తన ఎన్నికల గురించి ఎవరూ ఆలోచించొద్దని, నేను రాజీనామా చేయడం లేదని, స్పీకర్ నిర్ణయం తర్వాత తన కార్యాచరణ ఉంటుందని స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి మరోసారి క్లారిటీ ఇచ్చారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఈ వ్యాఖ్యలు చేశారు. చాలా మంది ఎమ్మెల్యేలు, మంత్రులు అవుతారు, కానీ ప్రజలు తొందరగా వాళ్ళని మర్చిపోయారని, తనని మర్చిపోయిన వాళ్ళు లేరన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికలపై టీఆర్ఎస్ పార్టీ విష ప్రచారం చేసినప్పటికీ ఇరవై ఐదు వేల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవడం సంతోషం అన్నారు. బీజేపీకి డిపాజిట్ కూడా రాలేదన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ ఒక సర్పంచ్ కూడా గెలుచుకోదని జోస్యం చెప్పారు. కాంగ్రెస్ కు బీఆర్ఎస్ మాత్రమే పోటీ అన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఏకగ్రీవంగా బలపరిస్తే గ్రామ అభివృద్ధికి పది లక్షల రూపాయలు, సర్పంచ్ అభ్యర్థిని ఏకగ్రీవం చేస్తే ఇరవై ఐదు లక్షల రూపాయలు గ్రామ అభివృద్ధికి తన ఎమ్మెల్యే, ఎంపీ నిధుల నుండి ఇస్తానని కార్యకర్తలకు, నాయకులకు బంపరాఫర్ ఇచ్చారు ఎమ్మెల్యే కడియం శ్రీహరి.
ఆ గ్రామం నుంచి ఈయన మేము ఏకగ్రీవంగా మా రిజర్వేషన్ కింద మేము ఏకగ్రీవంగా ఈ పేరు పెట్టుకుంటున్నాం. ఆ రకంగా వస్తే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఏకగ్రీవంగా ఆ గ్రామ సర్పంచ్గా ప్రతిపాదిస్తే ఆ గ్రామానికి పది లక్షల రూపాయలు అభివృద్ధికి నేను నిధులు ఇస్తాను. ఒకవేళ సర్పంచ్ని ఏకగ్రీవం చేస్తే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆ గ్రామ అభివృద్ధికి ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రభుత్వంతో సంబంధం లేదు, నా నిధుల నుంచి ఎంపీ గారి నిధుల నుండి మీకు ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేస్తున్నాను. మీ ఎన్నికలు మాత్రమే, మీరు ప్రజాప్రతినిధులుగా ఎన్నికే ఎన్నికలు మాత్రమే. ప్రస్తుతము నా ఎన్నికల గురించి ఆలోచించకండి, నా రాజీనామా గురించి ఆలోచించకండి. అది వాళ్ళు ఏదో రాస్తా అంటారు, ఏదేదో చేస్తా అంటారు, దాన్ని చూసుకుందాం తర్వాత. నేను రాజీనామా చేయడం లేదు. స్పీకర్ గారు స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో వారి వారి నిర్ణయం తర్వాత నా కార్యాచరణ ప్రణాళిక ఉంటుంది. ఏ నిర్ణయమైనా నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం ఉన్నది, మీ అందరి సహకారం ఉన్నది. ఇద్దరు ముగ్గురు మాట్లాడుతూ చెప్తున్నారు, సార్కు డెబ్బై మూడు ఏళ్ళు వచ్చినాయి, డెబ్బై నాలుగు ఏళ్ళు వచ్చినాయి. ఏ రెండు రూపాయలు నాతో నడవండి, రెండు లక్షల రూపాయలు. చాలా మంది ఎమ్మెల్యేలు అవుతారు, మంత్రులు అవుతారు, తర్వాత వాళ్ళు ఎవడు గుర్తు కూడా పట్టాడు, మర్చిపోతారు ఒట్టిగా. అలా కాదు Kadiyam Srihari. Kadiyam Srihari is a brand. వైజాగ్లో ఫ్లైట్ దిగినా, తిరుపతిలో ఫ్లైట్ దిగినా, ఢిల్లీలో ఫ్లైట్ దిగినా, సార్ సార్ నమస్కారం సార్, మీరు మీ అభిమానులు సార్ మేము అని వస్తున్నారు దగ్గర. నిజాయితీగా పనిచేయడమే తెలుసు.
అవినీతి అక్రమాలు తెలియవు, ఎవరిని మోసం చేయడం అంతకన్నా తెలియదు. నచ్చకపోతే ముఖం మీద నేను చెప్తాను, నీ పనితీరు బాగలేదు. జూబ్లీ హిల్స్ ఎన్నికలు చూశారు, మామూలు విష ప్రచారం చేయలే బీఆర్ఎస్. అయిపోయింది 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 అయిపోయింది, బీఆర్ఎస్ గెలుస్తాది గెలుస్తాది గెలుస్తాది. తెల్లారులైతే సోషల్ మీడియా ఇట్లా తీయగానే జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ గెలుస్తాదని విపరీతమైన విష ప్రచారం చేసింది. ఏమైంది? రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతోని మనం జూబ్లీ హిల్స్ గెలిచినాం. చాలా అది పట్టణంలో బీజేపీ బలంగా ఉంటుందని అనుకునే ప్రదేశంలో బీజేపీకి డిపాజిట్ కూడా రాలేదు. మన నియోజకవర్గంలో కూడా బీజేపీ ఏం లేదు. మొన్న ఏదో ఎంపీ ఎన్నికలు నేను ఓట్లు పడ్డాయి, కానీ ఇప్పుడు ఏం పడాయి? ఒక గ్రామ పంచాయతీ కూడా బీజేపీ గెలవదు. దాని గురించి పెద్దగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మన పోటీ అంతా బీఆర్ఎస్.